హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to my channel Vanaja Creations. ఈరోజు వీడియోలో ఈజీగా వెజ్ పులావ్ ఎలా చేయాలో నేర్చుకుందాం. దానికోసం ఆలు, క్యారెట్, అలాగే మిల్ మేకర్ నానబెట్టుకున్నానండి వేడి నీటిలో. ఏదైతే బఠానీ లేవని కంది గింజలు తీసుకున్నాను అన్నమాట, పచ్చి కందికాయ గింజలు, అలాగే పచ్చిమిర్చి, ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక మందపాటి కడాయి స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని అందులో అన్ని మసాలా దినుసులు వేసుకోవాలండి. హోల్ గరం మసాలా. అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన క్యారెట్ వేసుకున్నానండి. క్యారెట్ కొంచెం వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే పొడవుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేవి యాడ్ చేశాను. ఇప్పుడు మంచిగా బాగా వేయించుకోవాలండి, ఇవి మగ్గాలన్నమాట. సో క్యారెట్ అనేది కొంచెం లేట్గా కుక్ అవుతుంది కదా, అందుకని ముందు వేసాను. ఇవి బాగా మగ్గిపోయాయండి. ఇదైతే వీక్లీ వన్స్ అయినా కంపల్సరీ చేస్తానండి. శ్రీహానికి చాలా అంటే చాలా ఇష్టము. నెక్స్ట్ ఆలుగడ్డని పొట్టు తీసేసి సన్నగా ముక్కలుగా చేసుకున్నానండి. బాయిల్ ఏం చేయలేదు, పచ్చి ఆలుగడ్డని ఆ ముక్కలన్నిటి ఇప్పుడు వేసి బాగా కలుపుకుంటున్నాను. ఆలుగడ్డ ముందు వేస్తే ఏమవుద్దంటే చాలా మెత్తగా మగ్గిపోద్ది. సో చివరిలో వేయాలి ఆలుగడ్డ. మిల్ మేకర్ అయితే వేడి నీళ్ళల్లో కాసేపు ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసి త్రీ ఫోర్ టైమ్స్ స్క్వీజ్ చేస్తూ మంచిగా కడగాలండి, లేకపోతే స్మెల్ వస్తుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ అనేటి యాడ్ చేస్తున్నాను. వీటిని సోయా చంక్స్ అని కూడా అంటారు. ఈ మిల్ మేకర్ని మంచిగా మసాలా వేసి విడిగా కర్రీ వండితేనైతే చికెన్ తిన్నట్టుగా అనిపిస్తుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? నెక్స్ట్ ఈ పచ్చి కందికాయ గింజలు అనేటివి యాడ్ చేస్తున్నాను. నాకు పచ్చి బఠానీ వేసి వండడం అంటే చాలా ఇష్టం. సో అవి దొరకలేదు కాబట్టి కందికాయ ఉండే ఇంట్లో, సో అవి ఒలిచి గింజలు అనేటివి ఇక్కడ వేసానండి. ఇప్పుడు వేసిన వెజిటేబుల్స్ అన్నీ మంచిగా కుక్ అవ్వాలండి, అన్నీ మెత్తబడాలన్నమాట పీసెస్ అనేటివి. మిడిల్లో కొంచెం ఇలా అనేసి ఇందులో పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు స్టార్టింగ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మాడిపోద్ది, కింద అడుగంటుతుందని చివరిలో వేస్తున్నానండి. వన్ స్పూన్ అలా వేసాను. ఫ్రెష్ దండి, ఫ్రెష్గా దంచుకున్నది వేస్తే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. నాకు ఎందుకు ఈ చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కంటే ఈ వెజ్ పులావ్ ఎందుకో చాలా టేస్టీగా అనిపిస్తుంది. అండ్ తిన్నాక అంత హెవీ ఫీల్ అనేది ఉండదు అన్నమాట, చాలా లైట్గా అనిపిస్తుంది. ఎంత తిన్నా కూడా తిన్నామనే ఫీలింగ్ అయితే రాదు. ఇప్పుడు మంచిగా క్లీన్ చేసి పెట్టుకొని తరిగిన కొత్తిమీర అనేది వేసుకున్నానండి. పుదీనా లేదు, పుదీనా వేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలండి.
మూత పెట్టేసుకుందాం కాసేపు. సూపర్గా మగ్గిపోయాయండి మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ. ఫోన్కి ఫాగ్ అనేది వస్తుందండి. ఒక హ్యాండ్లో ఫోన్ పట్టుకొని ఒక చేతితో కలుపుతున్నాను. మూడు చిన్న కప్పుల బియ్యాన్ని నానబెట్టుకున్నానండి వన్ అవర్ బ్యాక్. సో దానికి పెద్ద కప్తో మూడు గ్లాసుల వాటర్ యాడ్ చేసి అలాగే సరిపడినంత ఉప్పు యాడ్ చేశాను. ఇదండి బియ్యం నానబెట్టుకొని పెట్టుకున్నాను ముందే, ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెడితే అయిపోతుంది. కొంచెం గరం మసాలా యాడ్ చేశాను ఇక్కడ. నెక్స్ట్ ఇలా నీళ్ళు మరగాలండి, తెల్ల మరగడం అంటారు కదా. నీళ్ళు బాగా మరిగిన తర్వాతే మనము నానబెట్టుకొని ఉంచుకున్న రైస్ అనేటివి యాడ్ చేయాలండి. ఇప్పుడు ఈ రైస్ ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. బాస్మతి రైస్ కాదండి, డైలీ తినే నార్మల్ రైస్ ఇది. నేను ఇంతవరకు వెజ్ పులావ్ ఇంతవరకు అయితే బాస్మతి రైస్తో చేయలేదు. మీకు ఏ రైస్ నచ్చితే ఆ రైస్ వాడుకోండి మీరు. బాస్మతి రైస్ అయితే వాటర్ ఇంకా తక్కువగా పడుతుంది, సోకింగ్ టైం కూడా కొంచెం తక్కువగా పెట్టేసుకోండి. అండ్ కలపడం కూడా తక్కువగా కలపాలి బాస్మతి రైస్ యూజ్ చేస్తే, అయితే విరిగిపోద్ది అన్నమాట రైస్. ఇట్లా మిడిల్ మిడిల్లో కలుపుకుంటా ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, అలాగే ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేస్తే మన పులావ్ అనేది రెడీ అయిపోద్దండి. ఇప్పుడు మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎప్పుడు చేసిన దానికంటే ఈసారి చేసింది చాలా టేస్టీగా వచ్చిందండి. చూసారా, ఎయిటీ పర్సెంట్ ఆల్మోస్ట్ కుక్ అయింది. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి అడుగునే, అవి కూడా ఇంకిపోతే మన వెజ్ పులావ్ రెడీ అయిపోతుంది. సిమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలండి ఎప్పుడు. స్టార్టింగ్లో మాత్రం హై ఫ్లేమ్లో ఉంచాలి ఫైవ్ మినిట్స్. ఇది కుక్ అయిందా లేదా చెక్ చేయడానికి స్పూన్తో అడుగుకి పెడితే తెలిసిపోతుందండి మనకు వాటర్ అనేది లేనట్టుగా. చూడండి, స్పూన్కి అయితే ఏమో అంటలేదు. అండ్ పదనత కుక్ రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది, చూస్తున్నారా. అండ్ ఇంకో మెథడ్ ఏంటంటే గిన్నె అడుగు భాగంలో మన చెయ్యి కొంచెం పదం చేసుకుని గిన్నె అడుగు భాగంలో టచ్ చేస్తే సుర్సుర్మని సౌండ్ వస్తుంది. అది కూడా మనకి ఫుల్గా కుక్ అయిందని అర్థం అన్నమాట. ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేశాక టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పొడి పొడిగా. అండ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కుక్ అయ్యాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా thanks అండి. Bye bye.